నాశనకరమైన బోధలు అంటే బోధ నాశనం చేస్తుందా చెప్పండి? బోధ నాశనం చేస్తుందా? చేస్తుంది. నేను రాజకీయ పార్టీల గురించి మాట్లాడడం లేదు, కానీ మొన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో కారు ఆగనే ఆగదని ప్రవచనాలు చెప్పలేదు మనోళ్ళు. కారు పంక్చర్ కాదు, కారు ఆగదు. ఈ ప్రవచనాలు చెప్పిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళ నంబర్ ఒకసారి చూడండి అంటున్నా నేను, అంతే, ఏమనట్లా. వీళ్ళని అనుసరించే వారి సంఖ్య చూడండి. అయ్యగారు అప్పుడు అలా చెప్పారు కదా అంటే ఏమో మళ్ళీ దేవుడు మార్చాడేమో అని అయ్యగారిని కవర్ చేస్తారే కానీ అక్కడ ఏదో తేడా ఉందన్న సంగతి ఆలోచించని అనుసరించే వర్గ ప్రజల ఆలోచన ధోరణి ఎలా ఉందో ఆలోచించమని చెప్తున్నాను. తెలంగాణలో కారు ఆగదు, ఆంధ్రాలో ఫ్యాను ఆగదు. అదే కారు ఆగింది, ఫ్యాను ఆగింది. నేను ఆంధ్రాలో వైసీపీ గురించి మాట్లాడడం లేదు, తెలంగాణలో బీఆర్ఎస్ గురించి మాట్లాడట్లేదు. ఎందుకంటే పాలిటిక్స్ గురించి కాదు నేను ఇక్కడ ఉండేది మాట్లాడడానికి. ఎవడు చెప్పాడు మీకు ఆగదని? దేవుని పేరే చెప్పారు వీళ్ళందరూ. ఆలోచించొద్దు, ఆలోచించట్లా ప్రజలు అనుసరిస్తున్నారట. వీరిని బట్టి సత్య మార్గము దూషింపబడట్లా చెప్పండి. భ్రమ, తమకు తోచిన దర్శనమును బట్టి, తమకు తోచిన దర్శనమును బట్టి. దానికి ఎవరు పేరు పెడతారు? దేవుడు. మాకు దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పాడు. అధిక లోబులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. లాభము కోసము బోధలు. లాభాన్ని కొట్టాలంటే వాక్యాన్ని మానేయాలి, కథలు స్టార్ట్ చేయాలి. మరి నాశనము కునికి నిద్రపోదు. ఈ బోధకులందరికీ రిజల్ట్ ఏమిటి? నాశనం. ఇప్పుడు అనుసరించే వారి సంగతి నేను చెప్పాల్సిన అవసరం లేదు. లాభము కోసము దిగజారి మాట్లాడటం, దేవుణ్ణి ఎంతకైనా వాడుకోవడం, వాక్యాన్ని ఎంతకైనా తిప్పే.